లార్డ్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు వాక్య భాగాన్ని చదువుదాం. కీర్తనలు నూట ఐదవ కీర్తన నాలుగవ వచనం. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. ఇక్కడ దేవుడి రోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? మనం వెదికేటువంటి వారుగా ఉండాలి అని దేవుడు మనకి ఈరోజు మాట్లాడుతున్నాడు. దేన్ని వెతకాలి ఈ లోకంలో? ఇక్కడ వాక్యంలో మనం మూడు విషయాలు ఇక్కడ వ్రాయబడింది, మనం దేన్ని వెతకాలి అనేది. ఎందుకనంటే ఈరోజు మనుషులుగా మనం వెతకవలసింది ఏంటి అని అంటే, చాలామంది ఏమేమి వెతుకుతున్నారు ఈ లోకంలో? ఈరోజు చాలామంది ఉదయం లేగవానే లేదా వారు అనుదిన జీవితంలో వారు ప్రతి క్షణము కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఈరోజు చాలామంది కూడా సెల్ ఫోన్ వెతుకుతున్నావేమో, లేదా యూట్యూబ్ని వెతుకుతున్నావేమో, ఫేస్బుక్ని వెతుకుతున్నావేమో, లేదా వాట్సాప్ని వెతుకుతున్నావేమో, లేదా ఈ లోక సంబంధమైన అనేక విషయాలు వెతుకుతున్నావేమో, టీవీలో ఉన్న సీరియల్స్ని వెతుకుతున్నావేమో, సినిమాలు వెతుకుతుంటూ వెళుతున్నావేమో, ఈ లోక స్నేహాన్ని వెతుక్కుంటూ వెళుతున్నావేమో, ఈ లోక పరిస్థితులు ఉండను వెతుక్కుంటూ బతుకుతున్నావేమో. నువ్వు వెతకవలసింది అవి కాదు, లోకాన్ని కాదు, లోకంలో వాటిని కాదు. నువ్వు వెతికేవి వేరే ఉన్నాయి. ఒక దేవుని బిడ్డగా, ఒక దైవ సంబంధమైన కుమార్తెగా, కుమారుడిగా నువ్వు దేన్ని వెతకాలంటే బైబిల్ చెబుతుంది, ఆయన బలమును నువ్వు వెతకాలి. దేవుణ్ణి వెతకాలి, ఆయన బలమును వెతకాలి. అంత మాత్రమే కాదు, ఆయన సన్నిధి నిత్యమును వెతకాలి. ఈ మూడు నువ్వు చేయగలగాలి. ఆయన దేవుణ్ణే వెతకాలి, లోకాన్ని కాదు, మనుషుల్ని కాదు, లోక పరిస్థితుల్ని కాదు. రెండోదిగా ఆయన బలమును నువ్వు వెతకాలి. అప్పుడు నువ్వు బలవంతుడు, నువ్వు బలవంతురాలు అవుతావు. మూడోది, ఆయన సన్నిధిని నిత్యము వెతకాలి. ఈ చివరి దినాల్లో, అంచె దినాల్లో నిజంగా ఒక క్రైస్తవుడిగా, దేవుని నమ్మిన కుమార్తెగా, కుమారుడిగా నువ్వు వెతకవలసినవి మూడే మూడు: దేవుడు, ఆయన బలము, ఆయన సన్నిధి. నిజముగా మన కుటుంబాల్లో ఈ మూడింటిని మనం ఈరోజు వెతుకుతున్నామా? ఆలోచించిన ఒక నిమిషం. ఈ ఉదయ కాల సమయంలో నిజంగా మనం వేకువనే భక్తుడు అంటే, నేను ప్రభా నేను వేకువనే నేను వెతికేదని అంటాడు. నిజంగా నువ్వు వేకువనే వెతకవలసినవి నేను చెప్పిన విషయాలు కాదు, దేవుడు చెప్తున్న విషయాన్ని వెతకాలి. ఎందుకంటే ఆయన హృదయాన్ని నువ్వు వేకుని వెతికే స్థితి నీకు ఉండాలి. ఆయన బలాన్ని వెతుకు, అప్పుడు నువ్వు బలహీనుడు కావు, బలహీనురాలు ఎప్పటికీ కాలేవు, బలవంతుడిగా ఉంటావు. ఆయన సన్నిధి నిత్యమును వెతకాలి. ఎక్కడైనా కాస్త ఆయన దొరికిద్దా, ఎక్కడ నేను ఆయన సన్నిధి అనుభవిస్తానా, ఎక్కడ ఆయన సన్నిధి నాకు తోడై ఉంటుందా అని ఆయన సన్నిధి నిత్యము వెతికేటువంటి వారిగా మనం ఉండాలి. ఈరోజు ఉన్నారు, ఎంతమంది ఉన్నాం ఆ రీతిగా దేవుని సన్నిధి వెతికేవారు, దేవుని సన్నిధికి వెతుక్కుంటూ వెళ్ళేవాళ్ళం ఎంతమంది కనబడుతున్నాం? మనమైతే వాస్తవంగా సినిమా థియేటర్లు వెతుక్కుంటూ వెళతాం, అడ్రస్లు తెలియకపోయినా కూడా. పనికి మాలిన వాటిని వెతుక్కుంటూ వెళతాం, అవి పరిసర ప్రాంతాల్లో మనకు ఐడియా లేకపోయినా కూడా. కానీ నువ్వు వెతకవలసిన దేవుణ్ణి, నువ్వు వెతకవలసిన ఆయన బలాన్ని, నువ్వు వెతకవలసిన దేవుని సన్నిధిని, వీటిని వెతుక్కుంటూ వెళ్ళాలి. నువ్వు అలా వెళ్ళకపోతే ఒకానొక దినాన నీవు వెతికే సమయానికి దేవుడు నీకు దొరకడు, ఆయన వాక్యం నీకు దొరకదు, ఆయన మాటలు నీకు దొరకవు. అప్పుడు నువ్వెంత వెతికినా దేవుడు నీకు ప్రత్యక్షము కాడు. కనుక కళ్ళు తెరుచుకుని దేవుడు మనతో మాట్లాడే విషయాన్ని గ్రహించి, నువ్వు వెతికే లోకం సమయం వెతికే వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి, ఆయన బలమును, ఆయన సన్నిధిని వెతికే క్రైస్తవ బిడ్డగా నీవు ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఈరోజు నుంచి అయినా నువ్వు లోకసమ వెతికే వాటిని వదిలి దేవుని వెతికే స్థితి దేవుడు మనందరికి కూడా దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభు, ఈ లోకంలో అనేక మంది ఎవరు వేటి వేటిని వెతుక్కుంటూ జీవిస్తున్నారు. కానీ మేము ప్రభు నిన్ను వెతికే వారిగా మేము ఉండునట్లు నువ్వే మాకు సహాయం చేసి, కృప చూపించి, నడిపించి నీకు మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.